బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ వవ్వేరుకు చెందిన టీడీపీ సీనియర్ నేత ముసునూరు రఘుకుమార్ రెడ్డి ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. వవ్వేరు గ్రామంలోని రఘుకుమార్ రెడ్డి నివాసానికి వెళ్లి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి బుధవారం పరామర్శించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యుల యోగక్షేమాలు అడిగి తెలుసుకుని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఆమె వెంట టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
అక్కడ ఈ పాపను కూడా తీసుకెళ్ళి విజయవాడకి వెళ్ళి అన్నీ సబ్మిట్ చేశారు. మొత్తం ఇంజనీర్స్ అన్నీ
ఈ సందులో ఉండే కూడా భలే సందడిగా ఉంది. ఈ బ్యాండ్ అందరినీ గ్యాదర్ చేస్తారు.
సచివాలయంలో ఏ పని చేయకపోయినా ముందు పోయి వాళ్ళతో తగువ పెట్టుకొని వచ్చి నువ్వు చెయ్యి పని ముందు ఎందుకు చేయవు చెప్పు, నేను ఎమ్మెల్యే
ఆడవాళ్ళతో పెట్టుకోపాకనేది ఈమె. అంటే ఆహా కాదు, తోటగా ఉండాల కన్నా.
అదే గారిపాలు
ఆహా, వీళ్ళందరూ ఏమంటారు, ఇంకా పై స్టేజ్కి వెళ్ళదు సార్ మేడం.
అబ్బా నీకు నువ్వు చెప్పండి, నువ్వు ఇండిపెండెంట్ చేసినా మీరు
ఈ బాబు ఒక బాబు
చిన్న బాబు కాలేజీ.
ఇద్దరు
ఈ బాబుని తీసుకొని వస్తున్నా.
నేను రాజుభవన్లో second year B Tech second year.
B Tech second year, B Tech
B D S.
B Tech second year, B Tech
B S.
B Tech engineering second year.
madam, B Tech second year.
ఇప్పుడు అన్న ఉన్నారు పాపం, రమణన్న కూడా ఉన్నారు ఇప్పుడే. ఇప్పుడు యూరియా రాస్తున్నారు అక్కడ కార్డ్స్ పైకి జనం
ఎన్ని రోజులు అయింది?
మూడు నెలలు.
మూడు నెలలు అవుతుంది.
నేను ఎప్పుడు వచ్చినప్పుడు
ఉంటుంది బొమ్మ మేడం ఏడకపోద్ది.
తీసుకొస్తావా?
మేము వస్తాం వస్తా మా రెడ్డి గారిని కాదు తీసుకురావాల్సిందే, ప్రభారెడ్డి ప్రభారెడ్డి.
వీళ్ళందరూ ఆడ పని చేశారక్క.
మేము ఆడగా మేము ఫస్ట్ నుంచి ఆడే కదా నిందా కదా.
వస్తాలే. అది కూడా చూడన్నా, ఇక్కడ ఏదో హరిజన వాళ్ళు ఎవరితో ఏదో అయిందన్నారా, దానికి పెట్టించండి.
సరే, అది గిరిజన కాలనీలో అతను చనిపోయారు అక్క. లేదంట
అది అవసరం కూడా.